ప్రార్థన చేస్తున్నావు అంటే ఒక్క భోజనం దగ్గర మాత్రమే ప్రార్థన చేస్తున్నావు ఎందుకని అడిగాడు. ఎందుకంటే ఏమో నేను తినే దాంట్లో ఏ బల్లి పడి ఉంటే, ఏ ఇసుమ కలిపేసి ఉంటే, దాంట్లో ఏమన్నా కల్మషం కలిసిపోయి ఉంటే నేను చచ్చిపోను. అందుకని ఎక్కడ చేస్తుందంటే ప్రార్థన ఎలా చేస్తుంది? ఆ ప్రార్థన కూడా రెడీమేడ్ ప్రార్థన. ఎలాంటి ప్రార్థన? ఎలాంటి ప్రార్థన? దేవుడా నీకు స్తోత్రము, నాకు ఆత్రము. ఈ ప్రార్థన చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇంకొకటి బైక్ వచ్చింది, బైక్ తీసిచ్చింది వాళ్ళ అమ్మ. వాడు పోరు పడలేక నాకు బైక్ కావాలి మమ్మీ, నాకు బైక్ కావాలి మమ్మీ, నాకు బైక్ కావాలి మమ్మీ అంటే ఏదో పొదుపులో డబ్బులు వస్తే బైక్ తీసిచ్చింది. బైక్ తీసిచ్చినప్పటి నుంచి వాడు చర్చికి రావడం మానేశాడు. ఏరా చర్చికి రావడం లేదు నువ్వంటే, సరేరా నాయనా నువ్వు పోయేటప్పుడన్నా బుర్రను లాక్కోపోకుండా బుర్రోడా కొంచెం నిదానంగా స్లోగా పోరా, పరిస్థితులు బాగలేవు, రోజులు బాగలేవు అని చెప్తే ప్రార్థన చేసుకుని వెళ్ళరా అన్న. చేసుకుంటానన్నయ్య అని తల ఊపాడు. అబ్బాయి ఎంత బుద్ధిమంతుడు అనుకున్నా నేను. ఎలా ప్రార్థన చేసేవాడు? బైక్ ఎక్కాడు. ఎక్కి అడావిడిగా, దేవా నేను వెళ్తూ ఉన్నా, చూసుకో కాసుకో. ఇదే ప్రార్థన, రెడీమేడ్ ప్రార్థన, చూసుకో కాసుకో అంట. ఏరా ప్రార్థన అంటే నాకు టైం లేదన్నయ్య, టైం అయిపోయింది, అర్జెంటుకి వెళ్ళిపోవాలా. ఏందండి, నిన్ను సృష్టించిన వాడికి, నిన్ను పుట్టించిన వాడికి, నిన్ను ఇంతవరకు కాపాడి నిన్ను పెంచి పెద్ద చేసిన దేవునికి నువ్వు టైం ఇవ్వండి. టైం ఇచ్చినటువంటి దేవునికి టైం చెప్తున్నావు నువ్వు. టైం ఇచ్చినటువంటి దేవుడికే ప్రార్థించే టైం లేదు, నాకు ఎక్కడుంది టైము అంటున్నారు జనాలు చాలా మంది. కానీ దానియేలుకు రోజుకు 3 సార్లు ప్రార్థన చేశాడు, ఎలా సాధ్యమైంది? దావీదు గారు రోజుకి 7 సార్లు ప్రార్థన చేశారు అనగానే ఇంకా ఫుల్ టైంలో ఫుల్ టైం ప్రేయర్ చేసినటువంటి వ్యక్తి సమూయేలు ఉన్నాడంట. దినమంతా ఎనీ టైం ఆయన దేహంలో తిరుగుతూనే ఉండింది ఏంటంటే దేవునితో కనెక్షన్. దేవునితో ఎప్పుడు నడుస్తున్నా, కూర్చున్నా, లేచినా, పండుకున్నా ఎవరితో ఆయన మాటలంటే, ఎవరితో ఆలాపించి, ఎవరితో ఆయన సన్నిహితం అంటే, ఎవరితో ఆయన మాట్లాడేవాడంటే ఆత్మతోనూ మనసుతోనూ దేవునితో మాట్లాడుతూనే బతికాడు.